హాయ్ అండి, ఈరోజు రోట్లో నూరిన గోంగూర చట్నీ, అందులోనే ponnaganti కూర కూడా వేసి ఎర్ర గోంగూర అనమాట. ponnaganti కూర ఏంటంటే కూర వండితే మనం తొందరగా మందంగా ఉంటుంది అనమాట ఆకు, ponnaganti కూర ఆకు త్వరగా ఉడకనట్టు అనిపిస్తుంది. పచ్చడి చేసుకొని తింటే చాలా మంచిది, కళ్ళకైతే చాలా మంచిదండి. అందుకోసమని ponnaganti కూరతో పాటు ఎర్ర గోంగూర రెండు కలిపి పచ్చులుగడ్డేసి గోంగూర చట్నీ అనమాట. క్యాబేజీ పచ్చెనగపప్పు కర్రీ రోట్లో నూరుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ponnaganti కూర ఎవరైనా తినాలనుకుంటే ఇలా ట్రై చేయండి, ఓకేనా? గోంగూర ponnaganti కూర రెండు మంచిగా మెరిగినాయండి. ఇప్పుడు పచ్చి ఉల్లిగడ్డలు వేసుకుందాము, ఓకేనా? కొంచెం ఇలా కచ్చా పచ్చాగా నూరుకుంటే మరీ మెత్తగా అయిపోకూడదు, అలాగని ఉట్టి వేస్తే టేస్ట్ రావండి. గోంగూర పులుపు అనేది కొంచెం ఉల్లిగడ్డకు పడితేనే బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.